భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి తల్లి హీరాబెన్ గారి పుట్టినరోజు జూన్ పద్దెనిమిదవ తేదీ. పంతొమ్మిది వందల ఇరవై మూడు జూన్ పద్దెనిమిదవ తేదీన heeraben modi గారు గుజరాత్లోని మెహసానాలోని వాద్ నగర్లో జన్మించారు. ఆమె తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తిగా జీవించి తొంభై తొమ్మిదిన్నరో సంవత్సరం అంటే దాదాపు వందో సంవత్సరంలోకి అడుగుపెట్టిన తర్వాత శత వసంతంలో వారు శివసాయుధ్యం పొందారు. వారి గురించి కొన్ని విషయాలు, అలాగే నరేంద్ర మోదీ గారు ఆమె మరణించిన సమయంలో తన బ్లాగులో మోదీ గారు భావోద్వేగాలతో ఎంత చక్కగా హిందీలో వారు రాశారో దాన్ని కూడా తెలుగులోకి అనువదించి ఇక్కడ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒక కుమారుడు తల్లి గురించి స్మరించుకునే విధానము అదంతా కూడా అండి మనల్ని భావోద్వేగానికి గురి చేస్తుంది. ఒకసారి మరి నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలకు నాయకుడైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తల్లి అనగానే ఏదో రాజకుటుంబంలో పుట్టింది, రాజుల్లాగా మహారాణిలాగా బాగా డబ్బును చూసింది, డబ్బులో పుట్టి పెరిగింది అనుకుంటే పొరపాటు కాదండి. ఆమె పేదరికంలో పుట్టింది. ఓబీసీ వర్గానికి చెందినటువంటి తల్లి. మోద్ ఘాంచి కమ్యూనిటీ అని చెప్పి పిలుస్తారండి. నూనె తీసి, అంటే మన గానుగలుంటాయి, దాని నుంచి నూనె తీసి జీవించే కులం అనమాట, వెనుకబడిన కులం, అంటే వృత్తి చేసుకొని జీవిస్తారు. ఆమె భర్త దామోదర దాస్ మూల్చంద్, పూర్తి పేరు దామోదర దాస్ మూల్చంద్ మోదీ. ఆయన టీ అమ్మి జీవిస్తూ ఉండేవారు. మరోపక్క నూనె తీసి గానుగలో కాస్తో కూస్తో దాన్ని అమ్ముకుని జీవించే పరిస్థితి. వారికి ఐదుగురు కుమారులు, ఒక కుమార్తె. కుమారుల పేర్లు సోమా మోదీ, ఆయన ఆరోగ్య శాఖలో రిటైర్డ్ అధికారి. తర్వాత పంకజ్ మోదీ, గుజరాత్ ప్రభుత్వ సమాచార శాఖలో క్లర్క్గా పనిచేశారు. అమృత్ మోదీ, వారు retired lathe machine operator. Prahlad Modi, వారు ఒక దుకాణాన్ని నడుపుకుంటూ ఉన్నారు. అలాగే నరేంద్ర మోదీ గారు ఈ దంపతులకు మూడవ సంతానంగా జన్మించారు. నరేంద్ర మోదీ మన భారతదేశానికి పద్నాలుగవ ప్రధానమంత్రిగా ఉన్నారు. వరుసగా మూడు సార్లు ప్రధానమంత్రిగా ఉన్నారు, మనందరికీ తెలిసిందే. అయితే నరేంద్ర మోదీ గారు అంతకుముందు గుజరాత్ రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. అన్నట్టు వీరికి ఈ దంపతులకు ఒక కూతురు కూడా ఉంది, వాసంతి బెన్ హన్ముఖ్లాల్ మోదీ వారి పేరు. తన భర్త మరణం తర్వాత అండి మోదీ గారి తల్లి heeraben modi తన చిన్న కొడుకు పంకజ్ మోదీ ఇంటికి మారారు. ఆమె రెండు వేల పదహారు మేలో మొట్టమొదటిసారి ఢిల్లీలోని నరేంద్ర మోదీ గారి అధికారిక నివాసాన్ని సందర్శించారు. ఇక నరేంద్ర మోదీ గారు అంటారా, మనకు తెలిసిందే, చాలా సందర్భాలలో దీవెనల కోసం, మాతృ దీవెనల కోసం గాంధీనగర్లోని తన తల్లి దగ్గరికి వెళ్ళి రావడం మనం గమనించవచ్చు. ఆ తల్లి తన కుమారునికి భగవద్గీత పుస్తకాన్ని బహూకరించడము, రామాయణాన్ని బహూకరించడము, వివిధ ఆధ్యాత్మిక గ్రంథాలు బహూకరించడము, తల్లితో కలిసి కూర్చొని నరేంద్ర మోదీ గారు ఆమె పుట్టినరోజు నాడు భోజనం చేయడము, ఆమె ఆశీర్వాదం తీసుకోవడము, ఆ ఫోటోలు అవన్నీ కూడా మనం గత పదేళ్ల నుంచి చూస్తూనే ఉన్నాం కదా. అన్నట్టు రెండు వేల పదహారు నవంబర్లో పాత కరెన్సీ నోట్లను డిమానిటైజేషన్ చేసినప్పుడు తన కుమారునికి మద్దతుగా ఆమె ఏటీఎం క్యూలో నిలబడి ఆ కొత్త నోట్లు తీసుకోవడము మనందరినీ ఆకట్టుకుంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తన కుమారునికి ఓటు వేయాలని heeraben modi గారు ప్రచారం చేశారు. అంతేకాకుండా ఆమె ఆ వయసులో లైన్లో నిలబడి ఓటు వేసి ఒక ఇన్స్పిరేషన్ మోడల్గా నిలబడ్డారు. అంటే వయసు ఎంత పెరిగినా సరే ఓటు వేయడానికి వెనుకంజ వేయకూడదు అన్న సత్యాన్ని ఆమె చాటి చెప్పారు. అన్నట్టు అహ్మదాబాద్లోని యుఎన్ మెహతా ఆసుపత్రిలో ఆమెకు చికిత్స జరిగింది. తల్లి ఆసుపత్రిలో చేరిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వెంటనే అండి ఆ టైంలో అహ్మదాబాద్ వెళ్ళి ఆమె ఆరోగ్య పరిస్థితిని అక్కడున్న డాక్టర్స్తో మాట్లాడి తెలుసుకున్నారు. అయితే వృద్ధాప్యం కారణంగా మళ్లీ అనారోగ్యం విషమించడంతో ఆమె అహ్మదాబాద్లోని ఆ ఆసుపత్రిలోనే చికిత్స పొందుతూ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైవ తేదీన శివసాయుజ్యం పొందారు. తన తల్లి మరణించిన సమాచారాన్ని ప్రధానమంత్రి గారే ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. ఆయన రాస్తూ, కొన్ని నెలల క్రితం అమ్మ పుట్టినరోజు సమయంలో ఆమెను కలిసినప్పుడు స్వచ్ఛమైన జీవితాన్ని గడుపు నాయనా అని నాకు చెప్పిందమ్మ అని గుర్తు చేసుకుంటూ ట్వీట్ పెట్టారండి. అలాగే మోదీ గారు, మా అమ్మ నూరేళ్ల జీవితాన్ని పూర్తి చేసుకుని ఆ పరమాత్మ చెంతకు చేరుకున్నారు. అమ్మలో నేనెల్లప్పుడూ త్రిమూర్తులను అనుభూతి పొందాను. ఒక తపస్వి లాంటి జీవనయానం ఆమెది. నిష్కామ కర్మ యోగికి ప్రతీక ఆమె. విలువలకు కట్టుబడిన జీవితం మా అమ్మది అని తల్లి గొప్పతనాన్ని గుర్తు చేసుకున్నారు. అంతేకాదండి, మోదీ గారు తన బ్లాగులో తల్లి గురించి రాశారండి. హిందీలో నరేంద్ర మోదీ గారు రాసింది తెలుగులో మనం కాస్త తెలుసుకుందాం. మోదీ గారు ఏం రాశారంటే, ఈ సంవత్సరం జూన్ పద్దెనిమిదవ తేదీన వందవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది మా అమ్మ. నాకు చాలా సంతోషంగా ఉంది. తన చుట్టూ ఉండేవాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మా అమ్మ కోరుకునేది. మా ఇల్లు చాలా చిన్నది, కానీ మా అమ్మ మనసు చాలా పెద్దది. ఉదాహరణకు మా పక్క ఊళ్ళో మా నాన్న స్నేహితుడు ఒకరు ఉండేవారు. ఆయనకు ఓ కొడుకు ఉండేవాడు, పేరు అబ్బాస్. నాన్న స్నేహితుడు చనిపోవడంతో అబ్బాసును నాన్న మా ఇంటికి తీసుకొచ్చారు. మా అందరిలాగానే అబ్బాసును కూడా ఎంతో ప్రేమతో పెంచింది మా అమ్మ. ఈద్ పండగ రోజున అబ్బాసుకు నచ్చినవి చేసి పెట్టేది మా అమ్మ. అంటే అప్పట్లోనే మా అమ్మలో ఉన్నటువంటి దయాగుణం, ప్రేమ స్వభావాన్ని ఒక్కసారి చూడండి. ఆమె మనసు చాలా పెద్దది. నాలో మంచి ఏదైనా ఉంటే అదంతా మా అమ్మ మా నాన్న నుంచి నాకు వచ్చింది. అమ్మ సామాన్యురాలే కావచ్చు, కానీ అమ్మ చాలా శక్తివంతురాలు. అమ్మ అంటే ఒక వ్యక్తి కాదు, ఆమె దేవునిలాగా కనిపించే ఒక రూపం. గుజరాత్లోని మెహసానా జిల్లాలో గల వాద్నగర్లో అమ్మ పుట్టింది. ఆమె పుట్టిన కొద్ది రోజులకే మా అమ్మమ్మ చనిపోయింది. అంటే మా అమ్మ తన చిన్నతనమంతా తల్లి లేకుండానే గడిచిపోయింది. తన తల్లి ఒడిలో తల పెట్టుకునే అదృష్టానికి మా అమ్మ నోచుకోలేదు. మా అమ్మ చదువుకోలేదు. కనీసం స్కూల్ గేటు కూడా మా అమ్మ ఎప్పుడూ చూడలేదు. మా అమ్మకు ఉత్తరాలు అంటే ఏంటో కూడా తెలియదు. మా అమ్మ చూసిందల్లా ఇంట్లో కనిపించే పేదరికమే అన్నట్టు పెళ్ళైన తర్వాత మా అమ్మ పెద్ద కోడలయ్యింది. ఇంట్లో అందరికంటే పెద్దదయ్యింది. దాంతో బాధ్యతలన్నీ అమ్మే చూసుకునేది. వాదునగర్లో మేముండే ఇల్లు చాలా చిన్నగా ఉండేది. ఆ ఇంటికి ఒక కిటికీ కూడా ఉండేది కాదు. అంత పేదరికం. బాత్రూము, టాయిలెట్లు లేవు. అలాంటి జీవితాన్ని నా తల్లి గడిపింది. మట్టితో కట్టిన గోడలు, మీద పెంకులతో ఉండే ఒకటిన్నర గదుల ఇంట్లో అమ్మా నాన్నతో మా అన్నదమ్ముళ్ళం, అక్క చెల్లెళ్ళం అందరం ఉండేవాళ్లం. ఆ ఇంటికి, అంత చిన్న ఇంటికి వచ్చేవారు, పోయేవారు. వారందరినీ ఆదరించేదమ్మ. ఆ చిన్న ఇంట్లోనే ఒక గోడకు వెదురు కర్రలతో మంచెలాగా నాన్న కడితే అది ఎక్కి అమ్మ వంట చేసేది. నాన్న తెల్లవారుజామున నాలుగు గంటలకే పనికి వెళ్ళేవారు. అమ్మ కూడా అదే సమయంలో నిద్రలేచేది. ఇంటిని నడిపేందుకని డబ్బు అవసరమైతే అమ్మ ఇతరుల ఇళ్లల్లో పనిచేసేది, కూలి పని చేసేది. పత్తి విత్తనాలు తీయడం, పత్తి వడకడం లాంటి పనులు మా అమ్మ చేసి కాస్తో కూస్తో నాలుగు కాసులు సంపాదించి పిల్లల కోసం ఖర్చు పెట్టేది. నేను ఇంటికి వస్తే అప్పుడు కాదు, ఎప్పుడైనా సరే, ఇప్పటికీ నేను ఇంటికి వెళితే స్వీట్లు తినిపిస్తుంది మా అమ్మ. అసలు విషయం అది కాదు. స్వీట్లు తిన్న తర్వాత చిన్నపిల్లవాడికి తుడిచినట్టు తన చీర కొంగుతో నా మూతి తుడుస్తూ ఉంటుంది. అటువంటి అమ్మ ప్రేమకు మనం ఏమి ఇవ్వగలం? గుజరాతీలో నువ్వు అని పిలవాలంటే తూ అంటారు. మీరు అని బహువచనంలో గౌరవంగా సంబోధించాలంటే తమే అని పిలుస్తారు గుజరాత్లో. నేను ఇంటి దగ్గర ఉన్నంతకాలం నన్ను అమ్మ అందరూ పిల్లల్ని పిలిచినట్టే తూ తూ అని చెప్పి పిలిచేది. కానీ నేను ఇల్లు విడిచి వెళ్ళిపోయిన తర్వాత, ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఇంటికి వెళితే అప్పటి నుంచి మా అమ్మ పిలుపు మారింది. నన్ను తూ అని పిలవడం లేదు, తమే తమే అని పిలుస్తోంది. ఎందుకమ్మా అలా పిలుస్తున్నావు, నేను నీ కొడుకునే కదా, నువ్వు అని నన్ను పిలువు అని చెప్పినా మా అమ్మ వినేది కాదు. నువ్వు ఇప్పుడు ప్రజా జీవితంలో ఉన్నావు అంటే దాని అర్థం నువ్వొక్కడివి కాదు, నీతో పాటు ఎందరో కలిపి ఉన్నారు, ఎందరో ఆలోచనలు, ఎందరో జీవితాలను బాగు చేయవలసినటువంటి బాధ్యత అదంతా నీ మీద ఉంది. అది గుర్తు చేయడం కోసమే నేను నిన్ను తమే అని పిలుస్తున్నాను అని అమ్మ నాకు చెప్తూ ఉండేది. అటువంటి మా అమ్మ ఆ పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోయింది. నిండు నూరేళ్ల జీవితాన్ని మా అమ్మ గడిపింది. ఒక సాధారణమైన జీవితాన్ని మా అమ్మ గడిపింది. తన కొడుకు ప్రధానమంత్రి అయినా ఆడంబరాలకు, సంబరాలకు అన్నింటికీ దూరంగా ఉంది. మా అమ్మకు తెలిసింది ఆ పరమాత్మ, ఆ ఇల్లు, ఇంటికి వచ్చేవారు పోయేవారు, వారిని ఆదరించడము, మంచి మనస్సుతో ఇతరుల మంచి కోరుకోవడము, తనకు చేతనైనంత సహాయం ఆమె చేయడం. ఇది మా అమ్మకు తెలిసింది. ఒక భారతీయ మాతృమూర్తికి ప్రతీక లాంటిది మా అమ్మ. అటువంటి మా అమ్మ పరమాత్మ దగ్గరకు చేరుకున్న ఈ సందర్భంలో మరొకసారి ఆమె కడుపున పుట్టినందుకు గాను ఆ పరమాత్మకు నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఇదండి నరేంద్ర మోదీ గారు అప్పట్లో తన తల్లి మరణించిన సమయంలో పంచుకున్నటువంటి విషయాలన్నమాట. వారి తల్లి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైవ తేదీన శివసాయుధ్యం పొందారు. ఆమె పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ఇరవై మూడు జూన్ పద్దెనిమిదవ తేదీ. అదండి నరేంద్ర మోదీ గారి తల్లి హీరాబెన్ గారి గురించి నాలుగు విషయాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం మనం చేశామండి. అంతేకాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తల్లి హీరాబెన్ అంత్యక్రియలు ముగిసిన సమయంలో అండి, మొదట గుజరాత్ గాంధీనగర్లోని ఆమె నివాసం నుంచి అంతిమయాత్ర ప్రారంభమయ్యింది. మాతృమూర్తి పాడెను నరేంద్ర మోదీ గారు మోశారు. అంతిమయాత్ర వాహనంలోనూ తల్లి పార్థివదేహం దగ్గరే కూర్చొని ఆయన భావోద్వేగానికి గురయ్యారు. గాంధీనగర్లోని శ్మశాన వాటికలో హీరాబెన్ అంత్యక్రియలు పూర్తి చేశారు. మోదీ తన సోదరులతో కలిసి మరీ అంతిమ సంస్కారాలు నిర్వహించారు. హీరాబెన్ శివసాయుధ్యం పొందిన వార్త తెలుసుకున్న ఆ సమయంలో ఎందరో రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు ఎందరో తమ విచారాన్ని వ్యక్తం చేశారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెట్టారు. అన్నట్టండి, ఆ సమయంలో మనం కూడా Tmixture ఛానల్లో హీరాబెన్ గారిని తలుచుకుంటూ ఒక వీడియో పెట్టాం. ఆ సమయంలో మీలో కొందరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసి ఆమె ఆత్మకు శాంతి కలగాలి అని చెప్పి ప్రార్థించిన వారు ఉన్నారు. మొత్తానికి హీరాబెన్ గారి పుట్టినరోజు జూన్ పద్దెనిమిదవ తేదీ సందర్భంగా ఈ వీడియో చేసి పెడుతూ ఉన్నాం. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.